అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్, వస్సలాతు వస్సలాం అలా రసూలిహిల్ అమీన్ వఅలా ఆలిహి వసహ్బిహి అజ్మఈన్, అమ్మా బఅద్. అన్ అబ్దుల్లా ఇబ్న్ అమ్ర్ రదియల్లాహు అన్హు ఖాల్ అన్న రజులన్ సఅల రసూలుల్లాహి సల్లల్లాహు అలైహి వసల్లం అయ్యుల్ ఇస్లామి ఖైర్? قال النبي صلى الله عليه وسلم تطعم الطعام وتقرأ السلام على من عرفت ومن لم تعرف. متفق عليه. సోదర మహర్షిలారా, అబ్దుల్లా బిన్ అమర్ రదియల్లాహు అన్హు కథనం ప్రకారం ఆయన అంటున్నారు, ఒకరోజు ఒక వ్యక్తి వచ్చి మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంకు ప్రశ్నించారు, అయ్యుల్ ఇస్లామీ ఖైర్, ఇస్లాంలో ఉత్తమమైన ఆచరణ ఏమిటి? అప్పుడు మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఈ విధంగా సమాధానం ఇచ్చారు, తుతిము త్వామ్, ఆకలిగా ఉన్నవారికి భోజనం పెట్టండి, ఆకలిగా ఉన్నవారికి వారి ఆకలిని తీర్చండి. వతక్రౌ సలాం, మరియు సలాంను వ్యాపించండి, సలాం చేస్తూ జీవితం గడపండి. మీకు తెలిసిన వారైనా సరే వారితో కూడా సలాం చేయండి, అదేవిధంగా పరిచయం లేకపోయినా సలాం చేయండి. ఇవి ఇస్లాంలో ఉత్తమమైన శ్రేష్టమైన ఆచరణ. సోదర మహర్షిలారా, ఈ హదీస్లో రెండు ఆచరణల గురించి ప్రస్తావించడం జరిగింది. ఒకటి, ఆకలితో ఉన్న వారికి భోజనం పెట్టడం, వారి ఆకలిని తీర్చటం, తినిపించటం. ఒక సామెత ఉందండి, మానవ సేవే మాధవ సేవ అంటారు. అంటే ఎవరైనా కష్టాల్లో ఉన్నప్పుడు, క్లిష్టమైన పరిస్థితిలో ఉన్నప్పుడు, సహాయం అవసరం గల స్థితిలో ఉన్నప్పుడు వారిని ఆదుకోవడం. ఈ హదీస్ ద్వారా ధార్మిక శాస్త్రవేత్తలు ఏమంటారంటే, అవసరాల్లో ఉన్న వారికి వారి అవసరాలను తీర్చటం, అది ఆకలైనా కావచ్చు, ఆర్థిక పరిస్థితి బలహీన పరిస్థితి ఉన్న వారైనా కావచ్చు, అదేవిధంగా ఇంట్లో ఒక్కడే ఉన్నాడండి, ఒకడే ఒక కుమారుడు సంపాదిస్తున్నాడు, అతనికి యాక్సిడెంట్ జరిగిపోయింది. ఇప్పుడు వారి ఇంట్లో ఉన్న తల్లిదండ్రులకు లేకపోతే ఎవరైతే వీడి సంపద పైన ఆధారపడి జీవితం గడుపుతున్నారో, నెల నుండి వీడు బెడ్ రెస్ట్లో ఉన్నాడు, యాక్సిడెంట్ జరిగింది కాబట్టి హాస్పిటల్లో ఉన్నాడు, ఇంట్లో తినటానికి సరైన తిండి లేదు, ఇలాంటి వారిని సహకరించటం, ఆదుకోవడం, ఫినాన్షియల్ సపోర్ట్ చేయడం, మెడిసిన్స్కి, వైద్యానికి, ట్రీట్మెంట్కి డబ్బు లేకపోతే ధనం పరంగా సహకరించటం, తిండి లేకపోతే రేషన్ కిట్ తయారు చేసి ఇవ్వటం, అదేవిధంగా సోషల్ సర్వీస్ చేయటం, సామాజిక సేవ. ఎవరైనా క్లిష్టమైన పరిస్థితుల్లో ఉన్నారు, లేకపోతే తినడానికి తిండి లేదు, అనేక జబ్బుతో బాధపడుతున్నారు, డబ్బు లేకుండా వైద్యం చేయించుకోవట్లేదు, అనేక విషయాలు ఉన్నాయండి. వారిని ఆదుకోవడం, సహకరించటం ఇది ఉత్తమమైన ఆచరణ. రెండో ఆచరణ ఏమిటంటే సలాంని వ్యాపించటం. మనకి తెలిసిన వారైనా సరే, తెలియని వారైనా సరే, పరిచయం ఉన్నా పరిచయం లేకపోయినా ఆ వ్యక్తి ముస్లిం అని తెలిసిన తర్వాత సలాం చేయటం అనేది ఇది ముస్లిముల హక్కు. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు ఎప్పుడైతే మనం అంటున్నామో ఇది ఒక దుఆ, ప్రార్థన. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు, మీపై అల్లా యొక్క శాంతి శుభాలు కురియుగాక అని మనం దువా ఇస్తాం వారికి, వారి కోసం ప్రార్థన చేస్తున్నాం. మామూలు విషయం కాదండి ఇది. అయితే మనం సలాం పట్ల మన సమాజంలో చూసుకుంటే చాలా అశ్రద్ధత ఉంది, చాలా నిర్లక్ష్యంగా జీవితం గడుపుతున్నాం. తెలిసిన వారి ఉంటే సలాం చేస్తాము, పరిచయం లేకపోతే సలామే చేయం. ఇంకోటి ఏమిటంటే, ఏ విధంగా అయితే మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, తీర్పు దినం ఉన్న సమీపంలో ప్రజలు ముఖాన్ని చూసి సలాం చేస్తారు, అంటే పర్సనాలిటీస్ని చూసి.
ఎవరి దగ్గర అయితే అవసరం ఉన్నదో, ఎందుకంటే మనిషి అనేవాడు స్వార్థపరుడు, స్వార్థం లేకుండా అవసరం లేకుండా ఎవరి దగ్గరికి వెళ్ళడు. ఈ రోజు సమాజంలో మనం చూసుకుంటే మనకి ఎవరి దగ్గరైనా అవసరం ఉంటే, వాడి దగ్గర ఏదైనా పని జరిగేలా ఉంటే మనం వాడికి ఎక్కడ కనిపించినా సలాం చేస్తూ ఉంటాం. అవసరం లేకపోతే సలాం కూడా చేయము. అదేవిధంగా ధన సంపన్నుడు అయితే సలాం చేస్తాం, మంచి డబ్బున్నాడు అయితే వాడికి సలాం చేస్తాం. ఎందుకంటే వాడి దగ్గర అవసరాలు తీర్చడానికి అలాంటి పరిస్థితులు వస్తాయి, వాడి దగ్గర మాట మాటికి వెళ్ళాల్సింది ఉంటుందని. ఒక బలహీనైన వ్యక్తి, ఒక డబ్బు లేని వ్యక్తి ఉంటే, సంపన్నుడు కాని వ్యక్తి ఉంటే వాడిని ఎవరు సలాం చేయరు. బీదవాడిని, అదేవిధంగా ఎవరి దగ్గర అయితే డబ్బులు లేవో, మంచి సంపద సంపాదన లేదు సంపాదన లేదు వారిని మనం సలాం చేయటం లేదు. పేదవాడైనా సరే వాడిని పట్టించుకోం మనం. కష్టాల్లో ఉన్నప్పుడు వాడిని ఆదుకోవడం అది కూడా జరగట్లేదు. అదేవిధంగా పేదవాడి ఉంటే వాడిని సలాం కూడా చేయట్లేదు. ఏ మూలన కూర్చుని ఉంటాడు, ఎవరు పట్టించుకోరు, అలాగే నమాజ్ చేసుకుంటూ పోతూ ఉంటారు, పట్టించుకోం మనం. ఇది ఖియామత్ యొక్క నిషాని అంటారు. అంటే ఖియామత్ చాలా సమీపంలో వచ్చేసిందండి. ముఖాన్ని చూసి అవసరాన్ని బట్టి సలాం చేస్తున్నాం. మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, మీకు పరిచయం ఉన్నా పరిచయం లేకపోయినా ఎలాంటి వారైనా సరే వాడు ముస్లిం అని తెలిసిన తర్వాత మీరు సలాం చేయండి, సలాంని వ్యాపించండి. అఫ్షు సలాం బైనకుం, మీరు మీలో సలాంని వ్యాపిస్తూ జీవితం గడపాలి. అదే ఉత్తమమైన ఆచరణ. చివరిలో అల్లాతో దువా ఏమనగా, అల్లా తాలా మనందరినీ అవసరాల్లో ఉన్నవారికి ఆదుకునే సౌభాగ్యం కల్పించుగాక, సహకరించే సౌభాగ్యం కల్పించుగాక, సలాంని వ్యాపించే సౌభాగ్యం కల్పించుగాక. ఆమీన్. వస్సలాము అలైకుం వరహమతుల్లాహి.